వక్ఫ్ గజ దొంగల పారి నుండి రాష్ట్రంలోని ముస్లిం మైనార్టీలకు సంబంధించినటువంటి వేలాది వక్ఫ్ ఆస్తులు విడిపించుకోవాల్సిన పరిస్థితి, విడిపించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ముస్లిం మేధావులారా, మత పెద్దలారా, ముస్లిం సంఘ నాయకులారా, నేను సవినయంగా కోరుతున్నా, గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో కానీ గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో కానీ కండువాలు మార్చి, వేషాలు మార్చి దొడ్డిదారిలో ముతవల్లీలుగా దర్గాలకు ఆదాయం లేకపోయినా చూపించి వక్ఫ్ బోర్డు డైరెక్టర్లుగా అవతారం ఎత్తి లీజుల పేరుతో గలీజు పనులు చేసి కోట్లాది రూపాయలు తమ జేబులలో నింపుకున్నటువంటి పరిస్థితిని మనం అందరం చూశాం. ఏలూరులోని శనివారపుపేట జమాల్ షా దర్గాకు సంబంధించినటువంటి ఆరు ఎకరాల భూమి కబ్జా అయింది. దీని వెనక కారణం ఎవరు? ఆ వక్ఫ్ బోర్డు భూబకాసురుడు గజ దొంగ హస్తం ఏమైనా ఉన్నదా? విచారణలో త్వరలో తేలుతుంది. వక్ఫ్ ఉన్నతాధికారులు దీనిపై స్పందించారు. నిన్న నేను మాట్లాడటం జరిగింది, చర్యలు తీసుకుంటున్నామని చెప్పి చెప్పారు. మనం ఇలా చూస్తూ పోతే రాబోయే రోజుల్లో మన భావితరాలకు ఒక అంగుళం భూమి కూడా వక్ఫ్ భూమి మిగలదు. కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉన్నది. రాష్ట్రంలోని ముస్లిం మైనార్టీ సంఘాలను, ప్రజా సంఘాలను, ముస్లిం మత పెద్దలను, మేధావులను నేను కోరుతున్నా, అసలు వక్ఫ్ ఆస్తుల పరిరక్షణ ఎవరి బాధ్యత అండి? ప్రభుత్వం బాధ్యత కాదా? మైనార్టీ మంత్రిత్వ శాఖ బాధ్యత కాదా? వక్ఫ్ ఉన్నతాధికారులు నిద్రపోతున్నారా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. త్వరలోనే ఆ ఏలూరు జమాల్ షా ఆరు ఎకరాల భూమి ఏదైతే అన్యాక్రాంతానికి గురి కాబడిందో నేను నిన్ననో మొన్ననో వాట్సాప్ గ్రూపుల్లో, సోషల్ మీడియాలో చూడటం జరిగింది. అది చూసి చలించిపోయిన నేను త్వరలోనే ఆ జమాల్ షా దర్గాకు సంబంధించినటువంటి ఆరు ఎకరాలు అన్యాక్రాంతం ఏదైతే అయిందో ఆ వక్ఫ్ భూమికి నేను వెళ్ళి త్వరలోనే పరిశీలించి దానికి సంబంధించినటువంటి ఆ సమస్య పరిష్కారం అయ్యే దిశగా ప్రభుత్వ పెద్దలను, మైనార్టీ మంత్రిత్వ శాఖను, వక్ఫ్ ఉన్నతాధికారులను, ఎందుకంటే వక్ఫ్ బోర్డు ఇప్పుడు పవర్లో లేదు కదండి, ఉన్నటువంటి విశేష అధికారులు కలిగినటువంటి వక్ఫ్ ఉన్నతాధికారులు కూడా కలిసి వినతి పత్రం ఇవ్వడం అనేది జరుగుతుంది. అతి త్వరలోనే వక్ఫ్ బోర్డు భూబకాసురులు గజ దొంగల యొక్క వాళ్ళ యొక్క అవినీతిని బట్ట బయలు చేస్తాను. వాళ్ళ యొక్క దర్గాలో వాళ్ళు జరిగినటువంటి అవకతవకలను కూడా త్వరలోనే మీ ముందుకు తీసుకొస్తాను.